Ibaiska Zibaiska sword creator. Come on.
అరే మనసుంటే మార్గం ఉంటుంది. నా రుద్రపై దాడి చేస్తున్నది ఎవరో? తాతయ్య కాపాడండి!
ఏమైంది? ఏదైనా సమస్య రుద్ర?
ఎలాంటి సమస్య లేదు తాతయ్య. రంగీలా నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. ఇప్పుడు అతనికే హెల్ప్ అవసరం.
రుద్ర, ఇలా చూడు, నువ్వు కత్తి తిప్పడం బాగా నేర్చుకున్నావు. కానీ కొన్ని సందర్భాల్లో కత్తి కంటే సూది బలమైన ఆయుధం అవుతుంది. నువ్వు అటువంటి సంఘటనలను ఎదుర్కోవడానికి ప్రొటెక్షన్ అంబ్రెలాని ఉపయోగించడం నేర్చుకోవాలి.
ఓకే తాతయ్య.
రుద్ర, నేనిప్పుడు మెజిషియన్స్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. కొద్ది రోజుల పాటు నేను మీకు అందుబాటులో ఉండకపోవచ్చు. వెళ్ళొస్తాను.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
భోజనం సిద్ధంగా ఉంది, అందరూ వచ్చి తినచ్చు.
అదిగో టేబుల్ పైన చూడు, ఎన్నో పళ్ళున్నాయి.
మర్యాదగా ఇక్కడి నుంచి పారిపోండి. నేను రుద్ర కోసం తన స్నేహితుల కోసం ఫ్రూట్స్ తీసుకొస్తుంటే అవన్నీ నువ్వు తినేస్తావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏయ్! ఏయ్! అరే, మనసుంటే మార్గం ఉంటుంది. నేను దాన్ని ఏం చేయలేదే, అది ఎందుకు ఇలా చేస్తోంది? ఏంటిది?
ఏంటయ్యా, ఏంటి అసలు నీ సమస్య? ఒక పోకీపైన్ కొన్ని ఫ్రూట్స్ తిన్నందువల్ల ఇంత గొడవ చేస్తున్నావు.
నాపై దాడి చేస్తున్నారు రుద్ర.
నువ్వెవరు? ఇబాయిస్కా సిబాయిస్కా సకుం పుష్టు.
మేము లోపలికి వెళ్ళి ఇప్పుడే గుణపాఠం నేర్పిస్తాం. అది మన ఫ్రూట్స్ అన్ని తినేసింది.
అరే ఆగండి.
నాకేదో జరుగుతుంది, ఏదో వింతగా జరుగుతుంది. మనసుంటే మార్గం ఉంటుంది. నేనేంటి ఇలా వింతగా మారిపోయాను?
మీరు మాత్రమే మారారా? మేము చూడండి పోర్క్యుపైన్ లాగా మారిపోయాం. రుద్ర, మమ్మల్ని కాపాడు.
సరే సరే, మీరు ముందు ఏడవడం ఆపండి. ఇబాయిస్కా సిబాయిస్కా క్యాక్టస్ గూగు అనబకం.
రుద్ర, మాకింకా నయం కాలేదు.
సారీ సింజుమ్, నా వల్ల మిమ్మల్ని బాగు చేయడం కుదరలేదు. ఆ మ్యాజికల్ పోకిని కనిపెట్టి తీరాలి.
అరే, నీకు ఎంత ధైర్యం, ఎంత ధైర్యం ఉంటే నా పళ్ళు తింటావు?
అరే ఏంటయ్యా తోసుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి?
నీకే నీకే చెప్పేదే, ఆగు.
అరే ఏంటయ్యా నువ్వు?
ఏయ్, నీకే చెప్పేదే.
ఏ ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నావు?
నేను ఊరికే పరిగెట్టట్లేదు, అది నా పళ్ళను తినేసింది, మొత్తం అంతా పాడు చేసింది.
ఊర్లోకి పోర్కుపైన ఎలా వచ్చింది? దీన్ని తరమాలి. దొంగతనమా చేస్తావు?
నేనే magical porcupine
And everything is fine. Please don't mind. I am very kind.
నేను కాస్త ఫ్రూట్స్ తిన్నానని నన్నే మీరు తరుమి కొడుతున్నారా? ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
తనేంటి ముళ్ళను విసురుతున్నాడు?
ఎవరైనా వచ్చి ముళ్ళు తీయండి, నాకు చాలా నొప్పిగా ఉంది.
మనకేం జరుగుతుంది?
మనకేమవుతుంది? మనందరం మాడిపోతున్నాం ఏంటి?
ఆపు.
నన్ను మీ వల్ల అయితే పట్టుకొని చూడండి.
బాయ్స్కా బాయ్స్కా పోకపైన్ కచో.
చూడండి చూడండి, అదిగో అక్కడే ఉంది, వెళ్తోంది.
ఇక్కడుంది, దాన్ని తరమండి, వదలకండి, తీసుకెళ్ళిపోతుంది, వెళ్ళి
ఎలాగైనా దాన్ని పట్టుకోండి, ప్రయత్నించండి. అదిగో అదిగో పారిపోతుంది, పట్టుకోండి, వదలొద్దు.
పట్టుకోండి.
ఈ పోకిపైన్ మెజిషియన్ చాలా ఫాస్ట్ గా ఉన్నాడు. దాన్ని పట్టుకునే లోపలే పారిపోతుంది.
తాతయ్య సరిగ్గా ఈ సమయంలోనే వెళ్ళాలా?
ఆలోచించు రుద్ర, మనం ఏం చెయ్యాలి?
ఇదిగో రుద్ర, జ్యూస్ తాగు. ఇప్పుడు నేనేం చేయాలి? నా ఒళ్ళంతా ముళ్ళులుగా ఉన్నాయి, నాకు బాగా గుచ్చుకుంటున్నాయి, నా వల్ల కావడం లేదు. ఎవరైనా నా వీపు గోకుతారా ప్లీజ్?
ఏంటి, నేను గోకాలా? నేను గోకును, ఆ ముళ్ళు నా చేతికి గుచ్చుకుంటే.
ఇదిగో రంగీలా, మీరు దీన్ని తీసుకుని ఉపయోగించుకోండి.
ఈ పోకిపైన్ మెజిషియన్ ని కనిపెట్టడానికి తన రహస్యం ఏంటో కనిపెట్టాలి. రండి లైబ్రరీకి వెళ్దాం.
సన్ సిటీ నివాసులారా, ఇకపైన ఈ సిటీ పేరు పోకిపైన్ సిటీగా మారుతుంది. ఏ పోకిపైన్ అయినా ఇక్కడకు వచ్చి ఉండొచ్చు.
ఆ పాకిపైన్ బుక్ ఎక్కడ ఉంటుంది?
మ్మ్. ఆ.
Hello Alasa sir.
కానీ పిల్లలు, రుద్ర, నువ్వు పాకోపైన్ మెజిషియన్ రిలేటెడ్ బుక్స్ ని వెతుకుతున్నావు కదూ? ఆ book second last line third shelf లో ఉన్నాయి. <laughs> ఆశ్చర్యపడకు, నా చూపు కాస్త మందగిచ్చి ఉండొచ్చు, కానీ ఇప్పుడు కూడా మీరు దూరంగా మాట్లాడేది కూడా నేను స్పష్టంగా వినగలను. అందువల్ల నా దగ్గర మీరేమి దాయలేరు Rudra.
Thank you Alasa sir.
<laughs>
Rangeela, మీరు చింగిలి ఇప్పుడు తినేయండి.
ఆ, ఆ,
ఇప్పుడు మనమందరం ఇక్కడి నుంచి వెళ్ళడమే మంచిది.
రుద్ర, వెళ్ళడానికి ముందు మనం ఒకసారి చెక్ చేసుకుందాం. చీకట్లో వాళ్ళు మనల్ని పట్టుకోగలిగితే మనమే ఇరుక్కుపోతాం.
వరుణ్,
నో, బాటిల్ పరిస్థితి ఎలాగైపోయిందంటే బహుశా మనం వెళ్ళుంటే మన పరిస్థితి ఏమై ఉండేదో. ఏం చేద్దాం రుద్ర?
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. వీళ్ళేంటి టార్చుతో తిరుగుతున్నారు? రుద్ర, నేను చింగిలిను వీళ్ళ దృష్టి మళ్ళిస్తాం. మీరు అటు నుంచి బయటికి వెళ్ళిపోండి.
వాళ్ళను వదిలేయండి.
ఈ బాయ్స్ కా బాయ్స్ కా ప్రొటెక్షన్ అంబ్రెలా క్రియేటో.
నేను ఒక magical porcupine
And everything is fine. Please don't mind. I am very kind.
ఈ మెజిషియన్ పోకిపైన్ దగ్గర నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా?
Rudra, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు బయటకు వెళ్ళడం చాలా ముఖ్యం. నేను వరుణ్ దీన్ని చూసుకుంటాం.
ఇప్పుడు నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
అటాక్!
అరెరే, ఏంటిది? మేము పాకిపైన్ గా మారిపోయాం.
ఆఖరికి మనం కూడా పాకిఫిన్ గా మారిపోయాం. ఇలాగే నేను అమ్మ ముందుకి ఎలా వెళ్తాను? ఇంకా నా లైఫ్లో నేను ఏమీ చూడలేదు. నాకు ఇంకా పెళ్ళి కూడా అవ్వలేదు. రుద్ర ప్లీజ్ ఏమైనా చెయ్యి.
వరుణ్, రుద్ర ఉన్నాడు, ఎందుకు దిగులు పడుతున్నావు? తను అన్ని చూసుకుంటారులే.
ఆ, ఇలా చూడు, నేను ఏడుస్తున్నానా?
ఇకపై మనం గమ్మున ఉండకూడదు. ఫుల్ మూన్ డే రోజు అన్ని పార్క్యుపైన్స్ వాళ్ళ లీడర్ ని కలవడానికి వెళ్తాయి. ఈ రోజు ఫుల్ మూన్ డే, పౌర్ణమి రాత్రి. రండి, ఈ రోజు పార్క్యుపైన్స్ ని ఫాలో చేసి వాళ్ళ లీడర్ ని కనిపెడదాం. అలా చూడండి, పార్క్యుపైన్స్ అక్కడున్నారు, వాళ్ళని ఫాలో చేద్దాం.
ఫ్రెండ్స్, ఈ రోజు మనందరికీ ఒక స్పెషల్ డే. ఎందుకంటే ఈ రోజు మనకి ఒక కొత్త ప్లేస్ దొరికింది. అంటే ఇక మనం అడవిలో ఉండం, మన సొంత ఊరు పోకిపైన్ సిటీలో ఉంటాం. ఆ తర్వాత మనల్ని ఎవ్వరూ ఆపలేరు.
ఫ్రెండ్స్, ఇదే రైట్ టైం. నీ ఫ్రెండ్ ట్రీ దగ్గర మెజిషియన్ ని పట్టుకోమను.
ట్రీ, మీరు మ్యాజిషియన్ ని పట్టుకోండి.
ఇది ఎవరి గొంతు? వీళ్ళు ఆ Rudra ఫ్రెండ్సే కదా? నన్ను వదులు, నన్ను వదులు.
The magician porcupine, నేను నీతో చెప్పాను కదా, Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని సందేహపడుకొని. నేను మ్యాజికల్ లైబ్రరీ బుక్ లో చదివాను, స్ట్రాబెర్రీ జ్యూస్ నీ ముళ్ళని వీక్ గా చేస్తాయని రాసుంది. అది నిజమో కాదో చెక్ చేస్తాను. రెడీ?
వద్దు, మీరిలా చెయ్యకూడదు.
ఫైర్!
అటాక్!
అవి దగ్గరకు వస్తున్నాయి.
Baiska Zibaiska protection umbrella creato.
అరే, ఈ స్ట్రాబెర్రీ జ్యూస్ మన మీద పడగానే మనం మామూలు అయిపోయామే.
ఏంటిది? నా పవర్, నా పవర్ ఏమైంది? ఇక మీదట నా పోకీపైన్స్ ని ఎవరు కాపాడతారు?
సారీ రుద్ర.
నేను నా పోకీపైన్స్ కోసం ఒక సొంత ఊరు ఉండాలని ఆశపడ్డాను. నేనేం తప్పు చేశానో చెప్పు.
మీ ఆలోచన మంచిదై ఉండొచ్చు, కానీ మీరు ఎంచుకున్న మార్గం చాలా తప్పైనది. సన్సిటీలో అందరూ ఒకటిగానే ఉంటారు, కానీ ఒకరికొకరు బాగా అర్థం చేసుకోవాలి. ఈ రోజు నేను మీకు మాటిస్తున్నాను, మీరు ఈ ఊర్లో ధారాళంగా ఉండొచ్చు.
రుద్ర, చాలా చాలా thanks Rudra. ఇప్పుడు నిజంగా నువ్వు నా పోకీపైన్స్ అందరికీ ఒక కొత్త ప్రపంచాన్ని ఇచ్చావు.